అప్లై అప్లై చేయని వారు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు అప్లై చేయడానికి ఇప్పుడే మన ముఖ్య అతిథిగా ఆందోళన జోగిపేట మున్సిపల్ చైర్మన్ మల్లయ్య గారు స్వాగతం సుస్వాగతం సార్. అలాగే ఆందోళన జోగిపేట మున్సిపల్ కమిషనర్ మరి తిరుపతి సార్ గారి గారికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తారు. అలాగే మన ఇన్ఛార్జ్ జిల్లా వెటర్నరీ హాస్పిటల్ మేడం గారు వసంత కుమారి గారు కూడా ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషకరమైన విషయం మేడం. అలాగే ఈ కార్యక్రమానికి పెద్దలు మాజీ వార్డు సభ్యులు అరిగే కృష్ణ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. మైనార్టీ నాయకుడు మరి ముబిన్ గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటాము. వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటాము. అంతం బాలయ్య గారు లేరా? అలాగే అనిల్ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటాము. పెద్దలు బాబా ఆశన్ గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం. అలాగే జల్గరి యాదగిరి గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం. సత్యం గారు, ఇంకా అరిగే వెంకన్న ఎక్కడున్నారు? దయ దయచేసి వేదికపైకి రావాలి. పెద్దలు అంతం శ్రీను గారు వేదికపైకి రావాల్సిందిగా, మీ అన్న లేడు, మీ అన్న లేడు, రావాలి. అలాగే గట్టుకింది అంజనేయులు గారు కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటాం. తొందరగా వస్తే మనం కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇన్ఛార్జ్గా మన నారాయణ సార్ గారు, అలాగే నా పదిహేడవ వార్డు సంబంధించి మరి ఇన్ఛార్జ్గా మరి ప్రసాద్ సార్ గారు నిర్వహిస్తున్నారు. సార్, ఆయన ఈ పదిహేడవ వార్డు ఇన్ఛార్జ్ అయినప్పటి నుంచి కూడా ఈ మధ్యలో నాకన్నా ఎక్కువ ప్రజలకందరూ కూడా ఆయన క్లోజ్ అయిపోయాడు సార్. ప్రసాద్ సార్ ఎట్లా అంటే ఒక కార్యక్రమం ఉందంటే నూట పంతొమ్మిది నూట తొంభై తొమ్మిది ఇల్లు ఉన్నాయంటే నూట తొంభై తొమ్మిది ఇంటికి రోజు నాలుగు సార్లు చక్కర్లు కొట్టి రాపించుకోపోతారు. అటువంటి అద్భుతమైనటువంటి ప్రసాద్ సార్ గారిని నాకు అందించినందుకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా.
ముఖ్యంగా ఈరోజు జెంట్స్ కన్నా అంటే పురుషుల కన్నా ఎక్కువ మహిళలు వచ్చారు. ఎందుకంటే మీరందరూ కూడా నా ఆడపడుచులు. నేను మీకు అన్నను, తమ్ముని, మీకు అందరూ తెలిసిన విషయం. ప్రతి పండగలో మీకు అందరికీ కూడా నేను అందుబాటులో ఉంటా, మీకు చేదోడు వాదోడు ఉంటా, మీ కష్ట సుఖాలలో కూడా పాలు పంచుకుంటా ఉన్నా, పాలు కూడా పంచుకుంటా ఉంటా. కాబట్టి నేను ఒకటే తెలియజేసుకుంటా ఉన్నా, కౌన్సిలర్ అంటే వార్డుకు ఒక అధినేత కాదు, ఎప్పటికీ అందుబాటులో ఉండి వాళ్ళకి సేవ చేయడానికి ప్రతి పండగలో కష్టంలో సుఖంలో పాలు పంచుకునేవాడే కౌన్సిలర్. మీకు ఎంతమందికి ఇల్లు లేవో, ఎంతమందికి ఇల్లు ఉన్నాయో, ఎవరు గరీబ్ వ్యవస్థలో ఉన్నారో, ఎవరు కష్టపడుతున్నారో ఏమదో అని నేను సూటిగా చూసి చెప్పగల నాయకుడిని. కాబట్టి నేను ఏదో డబ్బు సంపాదిద్దామని, ఏదో రాజకీయం చేసి ఆ హుకుం చలాయిద్దామని ఈ రాజకీయాలకు రాలేదు. కాబట్టి నేను ఒకటే తెలియజేసుకుంటా ఉన్నా, పది సంవత్సరాల్లో ఏం అభివృద్ధి జరగలేదు. నేను క్లియర్ కట్గా చెప్తా, నేను కూడా ఇబ్బంది పడ్డా, మీకు చెప్పుకోలేక మరి పరిస్థితి చాలా దారుణంగా ఉంది. మీరు ఎనిమిది పది సంవత్సరాల నుంచి రేషన్ కార్డు అప్లై చేసిన వాళ్ళు కూడా ఇందులో ఉన్నారు, ఉన్నారా లేదా? కాబట్టి ఇల్లు లేని పరిస్థితిలో కూడా మీరు ఉండే. ఈరోజు తెలంగాణ రాష్ట్ర చరిత్రలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అద్భుతమైనటువంటి అవకాశం వచ్చింది. ఏం అవకాశాలంటే రైతు భరోసా కూడా ఇప్పుడు రాబోతా ఉంది, రైతు రుణమాఫీ అయింది. అలాగే పేదలకు కావాల్సింది కూడు గుడ్డ. కాబట్టి ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు మరి ఇల్లును ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు లేని వారికి మొట్టమొదటిగా ముందే చెప్పిన నాలుగు దశలుగా, ఒకటి ఖాళీ ప్లేస్ ఉన్న వారికి, రెండు గుడిసెలున్న వారికి, మూడు పెంకుటిల్లు ఉన్న వారికి, నాలుగవది ఎటువంటి స్థలం లేని ఇల్లు లేని వారికి. కానీ ఇట్లా బిల్డింగ్ నుండి నేను ఫోటో దిగుతా, నాకు కంపల్సరీ కావాలంటే అది వీలు కాదు. దయచేసి అది ఆశ వదులుకోవాలి. ఎవరైనా సరే ఇల్లు లేని వారు, మరి కటిక పేదవారు, మరి ఇల్లు లేక మూడు వేల నుంచి ఐదు వేల కిరాయిలు కట్టే పరిస్థితి ఇవాళ. తినడానికే కష్టం ఉన్న పరిస్థితులలో మూడు నుంచి ఐదు వేల రూపాయలు కిరాయి కట్టి దీనావస్థలు ఉన్నారు ఇల్లు. కాబట్టి తెలంగాణ మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ప్రియతమ నేత దామోదర రాజు వారి ఆదేశానుసారం ఈరోజు ఆందోళన నియోజకవర్గంలో ఆందోళన జోగిపేట మున్సిపల్ సంబంధించి నా పదిహేడవ వార్డులో మరి కార్యక్రమం చేపట్టబోతున్నాం. ఖచ్చితంగా ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, ఇల్లు లేని వాళ్ళు ఉన్నారో అందరికీ కూడా ఖచ్చితంగా ఇల్లు ఇప్పించే చెప్తారు. ఇప్పుడు పరిస్థితి ఎట్లుందంటే ఒక నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు ఇచ్చే పరిస్థితి ఉంది ప్రభుత్వం. కాబట్టి నాకు తెలిసి వాడుకో గ్రామాలకు ఒక పది నుంచి ఇరవై ఇచ్చే అవకాశం ఉంది. ఇది ఒకటే దశ కాదు, ఇలా రెండు మూడు దశలు ఉంటాయి. కాబట్టి మనము ఎవరికి అవకాశం ఉంటే వాళ్లకు ఇచ్చే దిశగా ప్రభుత్వం ఉంది. కాబట్టి మనమందరం కూడా సవినయంగా మీ అందరినీ కోరుకుంటా ఉన్నా, లేని వారికి మొట్టమొదటి అవకాశం ఇద్దాం. ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఎందుకు వచ్చింది, మరి నాకెందుకు రాలేదని పరిస్థితి మాత్రం నా పదిహేడవ వాళ్ళు అడగరు, నాకు తెలుసు. ఎందుకంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి నేను పింఛన్ ఇస్తా. ఇరవై ఇస్తే ఇంక ఇరవై సార్లు బతిమాడైతే సరే నేను మిస్టర్ సార్ బతిమాడైతే సరే ఇంక ఇరవై ఎక్కువ ఇస్తా. ఖచ్చితంగా మీకు ఇల్లు ఇప్పిస్తా, ఖచ్చితంగా మీకు ఏమేమైనా సౌకర్యాలు కావాలో ఖచ్చితంగా ఇప్పిస్తా. ఇంకో విషయం, రెండోది రేషన్ కార్డు విషయంలో కూడా చాలా మందికి రేషన్ కార్డులకి బియ్యం లేవు, పప్పు దినుసులు లేవు, కిరోసిన్ లేవు, వచ్చాడు ఏమి ఉన్నాయో అవన్నీ కూడా లేక బయట ముందుకు వచ్చే పరిస్థితి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మన ప్రజలందరి మీద మరి ఎన్నో డబ్బు ఖర్చు పెట్టి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నది. వాటన్నింటినీ కూడా మనం సద్వినియోగం చేస్తున్నాం. అలాగే ఇళ్ళ సంబంధించి, అలాగే రైతు భరోసా, చాలా ఎన్నో కార్యక్రమాలు రాబోతూ ఉన్నాయి. వచ్చే నెలలో నాకు తెలిసి మీరు ఏదైతే మహిళలు ఇరవై వందల రూపాయల ఆ స్కీమ్ పెట్టుకున్నారో అది కూడా అతి త్వరలో రాబోతా ఉన్నది. కాబట్టి ప్రజలందరూ కూడా మీరు అమ్మా రండి కూర్చోండి, ఇక్కడ కుర్చీలో అటు రెండు కుర్చీలో మరి లోపల ఇంట్లో ఉన్న కరెంటు సంబంధించి కానివ్వండి, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానివ్వండి, అలాగే ఇంటికి సంబంధించి కూడా మహిళల పేరు మీద ఇరవై వందల రూపాయల స్కీమ్ కూడా రాబోతా ఉన్నది అతి త్వరలో, అది కూడా మహిళలు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేపట్టబోతుంది. ఈ ఆందోళన అంతం దానే కాదు, అలాగే ఆందోళన నియోజకవర్గం సంబంధించి మీకు ముఖ్యంగా తెలియజేయాలి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజు గారి ఆధ్వర్యంలో ఏ నియోజకవర్గంలో కూడా రానన్ని డబ్బులు సంబంధించి ఒక రెండు మూడు విషయాలు ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాల గురించి చెప్పాల్సిందిగా నేను కోరుతున్నాను. ఒకసారి చెప్పండి.
ఈనాటి పదిహేడవ వార్డు సత్యనారాయణ మున్సిపల్ చైర్మన్ గారికి మరియు మున్సిపల్ కమిషనర్ గారికి మరి పదిహేడవ వార్డు కౌన్సిలర్ సత్యనారాయణ గారికి మరియు ఇక్కడ వచ్చిన ఎక్స్ కౌన్సిలర్ రైతులకి అందరికీ నమస్కారం. ఇప్పుడు కమిషనర్ గారు మరియు కౌన్సిలర్ గారు చాలా అద్భుతంగా చెప్పారు అన్ని విషయాలు. మన రేషన్ కార్డుల గురించి కానీ, మన రైతు భరోసా కానీ, ఇందిరమ్మ ఇండ్ల గురించి కానీ అన్ని చెప్పారు. సో ఇంతకుముందు ఈ మూడు స్కీముల గురించి కూడా మనము అందరూ సర్వే చేసేసి లిస్ట్ చేయడం జరిగింది. ఆ లిస్టులో ఉన్న పేర్లు మాత్రమే వాళ్ళే ఎలిజిబిలిటీ అనేది లేదు. సో ఎవరైనా కూడా ఆ యొక్క లిస్టులో మిస్ అయి ఉంటే వాళ్ళు ఇప్పుడు కూడా అప్లై చేసుకోవచ్చు. మన ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అర్హులైన అర్హులైనటువంటి వారందరికీ కూడా మన ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందాలన్నటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క సభను పునరుద్ధరించడం జరిగింది. సో ఎవరైనా కానీ ఇప్పుడు రేషన్ కార్డులు ఉన్నాయి, రేషన్ కార్డులలో వాళ్ళ పేర్లు ఉంటాయి. మీ మిగతా అంటే కొంతమంది పేర్లు మిస్ అయ్యింటాయి వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీలో, అవి కూడా ఇప్పుడు అప్లై చేసుకోవచ్చు. లేదా అసలు రేషన్ కార్డు లేని వాళ్ళు సార్ చెప్పినట్టుగా న్యూ రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా ఇందిరమ్మ ఇండ్లు చెప్పారు కమిషనర్ గారు, చెప్పారు కౌన్సిలర్ గారు చెప్పారు. సో ఇందిరమ్మ ఇండ్లు ఎవరికైతే లేవో, ఎవరికైతే ఇప్పుడు మన ప్రభుత్వం ఉద్దేశం ఏంటంటే కౌన్సిలర్ గారు చెప్పినట్టుగా మనకు ఫస్ట్ ఫుడ్, తర్వాత మనకు నీడ, నీడ అవసరము, తిండి అవసరం. సో రెండు కూడా ప్రభుత్వం అందించాలన్నటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టింది. మీరు అందరూ కూడా ఎవ్వరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎవరైనా పేరు మిస్ అయి ఉంటే లిస్టులో వాళ్ళందరూ కూడా ఇప్పుడు అప్లై చేసుకోండి. ఈ యొక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి.
స్కీమ్ కూడా గవర్నమెంట్ అనౌన్స్ చేస్తున్నప్పుడు మనం అప్లికేషన్ చేసుకునే స్టేజ్ లోపల జాగ్రత్తగా మనం ఉండాలి. ఇప్పుడు ప్రభుత్వము ఆరు పథకాల భాగంగా ఆల్రెడీ మనకు కరెంటు, సిలిండర్ అనేది ఉచిత బస్సు, ఈ స్కీమ్స్ మనకు అమలు చేసింది. నెక్స్ట్ స్టేజ్లో ఇప్పుడు మనం చర్చించుకుంటుంది ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, రైతు భరోసా, ఈ మూడు కార్యక్రమాల గురించి మనం చర్చించుకుంటున్నాం. ఇప్పుడు ఆ స్కీమ్స్ అయినా ఇప్పుడు మనం ఇంప్లిమెంట్ చేయబోయే ఈ మూడు స్కీమ్స్ అయినా కానీ మనం అప్లికేషన్ స్టేజ్ లోపల జాగ్రత్తగా దానికి కావాల్సిన డాక్యుమెంటేషన్, దానికి కావాల్సిన కాగితాలు ఏదైతే ఉంటాయో అవి పర్ఫెక్ట్ చేయవలసిన అవసరం ఉంది. మీకు ఎగ్జాంపుల్ ఏం చెప్తున్నా, ఇప్పుడు మేము ప్రజాపాలన దరఖాస్తు తీసుకున్నాం. అక్కడ మీరు కొంతమంది మీటర్ నెంబరు కరెక్ట్గా రాయలేదు ఉంటారు. దానివల్ల ఏమైంది, కొందరికి రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ కాలేదు. అది తెలియక చాలా మంది సభలో పోయినప్పుడు మాకు రాలేదు, మాకు రాలేదు, మాకు రాలేదు అని అన్నప్పుడు ఎందుకు రాలేదు అనేది మనం ఆలోచన చేసుకోవాలి. దానికి సంబంధించి కరెంటు బిల్ల సర్వీస్ నెంబర్ ఉంటుంది, అది మనం కరెక్ట్ చేసినా చేసినామా లేదా, మీ కరెంట్ బిల్ పట్టుకొని ఆధార్ కార్డు పట్టుకొని మున్సిపల్ ఆఫీస్కి వచ్చినట్టయితే అక్కడ వెరిఫై చేస్తాం, అదొకటి. తర్వాత మీరు రెండు వందల యూనిట్ల కంటే ఎక్కువ వాడి ఉంటే కూడా మీకు ఆ స్కీమ్ రాదు. సో ఇట్లాంటి అట్లాగే గ్యాస్ ఐదు వందలు పడతలేవు సార్ అంటారు. మీరు ఏం చేయాలి, దానికంటే ముందే గ్యాస్ ఆఫీస్కి పోయి అక్కడ మీ ఈకేవైసీ చేయించుకోవాలి. గ్యాస్ ఆఫీస్లో ఈకేవైసీ చేయించుకుంటే అప్పుడు అది తీసుకొచ్చి మున్సిపల్ ఆఫీస్లో సబ్మిట్ చేస్తే ఐదు వందల రూపాయలు మీకు పడడం జరుగుతుంది. అట్లాగే ఇప్పుడు మీరు ఇందిరమ్మ ఇల్లు పెట్టుకున్నారు, మీకు సంబంధించిన డాక్యుమెంటేషన్, మీకు ఖాళీ జాగున్నది, దానికి సంబంధించి మీ దగ్గర సాదా బైనామా పేపర్ ఉందా, డాక్యుమెంట్ ఉందా, లేదంటే మీ అన్నదమ్ములు పంచుకున్న జాగనా, దానికి సంబంధించిన పత్రం అనేది సార్ వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. అట్లాగే మీరు రేషన్ కార్డు పెట్టుకున్నారు, రేషన్ కార్డు పెట్టుకున్నప్పుడు కూడలు కొత్త కూడలు వస్తే పాత అక్కడ వాళ్ళ అమ్మగారి ఇంటికాడ డిలీట్ చేసుకొని ఇక్కడ పెట్టుకుంటే ఎక్కుతుంది, అక్కడ ఉండాలి ఇక్కడ ఎక్కాలంటే ఎక్కదు, పేరు ఎక్కదు. సో ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు ఉంటాయి కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా అధికారులను అడిగి మీరు ప్రాపర్ షేప్లో మీకు సార్ అధికారులు ఉన్నారు, లోకల్ కౌన్సిలర్ కౌన్సిలర్ ఉన్నారు కాబట్టి ఇట్లాంటి జాగ్రత్త అప్లై చేసుకున్నట్టయితే మనం స్కీమ్స్కి ఎలిజిబుల్ అవుతాం. సో అదొకటి నా తరఫున చిన్న విన్నపం. అలాగే ఇప్పుడు మీ ముందుకు మీ ముందుకు లిస్టులు కూడా జరిగింది. మా ఆఫీసర్లు అందరూ కూడా లిస్ట్ తీసుకుని వచ్చారు ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి. దానిలో చిట్టాన చెప్పినట్టుగా ఫస్ట్ స్టేజ్లో ఇల్లు లేని వాళ్ళు, తర్వాత రేకుల ఇల్లు, పూరి గుడిసెలు, ఈ లిస్ట్ అనేది మన దగ్గర ప్రస్తుతం ఉన్నది. ఆ లిస్ట్లో ఎవరికైనా పేర్లు రాలేదు అంటే బెనిఫిషియరీ లిస్ట్ కాదండి. ఫస్ట్ ఆ లిస్ట్ అనేది అందరూ వచ్చిందా, పేరు వచ్చిందా లేదా చెక్ చేసుకొని మనం ఫైనలైజ్ చేయాల్సి ఉంది. తర్వాత సెలక్షన్ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి మీకు జాగు ఉంది, నా పేరు రాలేదు సార్ అంటే ఇమీడియట్గా మీరు ఇక్కడ కౌన్సిలర్ ఇక్కడ చెప్పినట్టయితే రాసుకుంటారు. ఆల్రెడీ పేరు వచ్చిన వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు. మీకు ఆల్రెడీ పూర పేరు ఇల్లు ఉంది సార్, మాకు పేరు రాలేదంటే రాయించు. కానీ ఆల్రెడీ బిల్డింగ్ ఉన్నది, రాలేదంటే మాత్రం దానికి మనం ఏం చేయలేము. ఎలిజిబిలిటీ లేకపోతే ఎవరు కూడా ఏం చేయలేము. అట్లా ఒకసారి మీరు లిస్టు సరి చూసుకొని ఇక్కడ అప్లికేషన్ ఇవ్వడానికి మేము ఈరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో వార్డు ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అట్లాగే ఏదైనా గ్రీవెన్స్ ఉంటే ఇక్కడ ఈ రోజు ఎవరైనా ఊరికి వెళ్ళారు, ఆరోగ్యం బాగాలేదు, ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే రేపు మున్సిపల్ ఆఫీస్ దగ్గర మీరు ఇచ్చే అవకాశం ఉంటుంది. మీ ప్రసాద్ సార్ అన్నట్టుగా ఆయన కూడా అందుబాటులో ఉన్నాడు, ఆయనకి ఇచ్చిన నో ప్రాబ్లం. సో అందరికీ అర్థమైందని నేను కోరుకుంటూ, ఇంకోటి రైతు భరోసా కూడా అమ్మ, గతం లోపల వెంచర్లు కానీ, రైస్ మిల్లు కానీ, కోళ్ళ ఫారంలు కానీ, చెరువులలో నీళ్లు మునిగి ఉన్నాయి కానీ అవన్నీ కూడా తీసేయడం జరిగింది. తీసేసిన లిస్టు మీకు పదిహేడు వార్డు ప్రజలకు ఎవరికైనా ఆ తీసేసిన లిస్టే ఉంది అంటే రైతు భరోసా మనకు రాదు, రైతు బంధు రైతు భరోసా రాదు, ఆ లిస్ట్ ఇక్కడ ఉంది. ఒకవేళ సార్ నాకు ఆ లిస్టులో నా పేరు వచ్చింది, నాకు రైతు భరోసా కట్ అవుతుంది అంటే లేదు సార్ నేను అర్హుడిని అనుకుంటే మీరు ఇక్కడ అప్లికేషన్ చేయండి. నాకు రావాలి రైతు బంధు, కానీ రైతు భరోసా రావాలి, ఇక్కడ పేరు లేదంటే రాయించుకోండి. సో మీ ఆప్షన్ ఏందనేది ఇక్కడ మాకు తెలియజేయాలని కోరుతున్నాం. సో ఈ మూడు స్కీమ్కి సంబంధించి ఇక్కడ అధికారులు ఉన్నాం, అందరూ సద్వినియోగం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
Thank you sir, ధన్యవాదాలు. మీ అమూల్యమైనటువంటి సందేశం ప్రతి ఒక్కరు కూడా అర్థమైంది. ఇంకొక రెండు మూడు విషయాలు ఏమంటే సార్, మీరు అన్నట్టుగా ఇక్కడ సర్కార్ సార్ చేయలేదు.